జై శ్రీ mahakal. అందరికీ నమస్తే. Welcome to our channel. Ujjaini వీడియోస్లో భాగంగా ఒక్కొక్క సమాచారాన్ని కూలంకషంగా మీ అందరికీ అందిస్తూ ఉన్నాను కదండి. సో ఈ వీడియోలో మనం మస్ట్ విజిటెడ్ టెంపుల్స్ అంటే మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఉజ్జయిని జ్యోతిర్లింగ క్షేత్రము, అదేవిధంగా ఉజ్జయినిలోనే కొలువై ఉన్నటువంటి మహాశక్తిపీఠం మహాకాళి అమ్మవారు కొలువై ఉన్నటువంటి పరమ పవిత్రమైనటువంటి స్థలంలో ఈ క్షేత్ర పర్యటన పూర్తయింది అనేందుకుగాను ఖచ్చితంగా మనం చూడాల్సినటువంటి కొన్ని ప్రదేశాలున్నాయి. వాటిని చూస్తేనే ఈ క్షేత్రానికి మనం వచ్చాము అనేటువంటిది పూర్తవుతుందనమాట. అందులో మీరు చూస్తున్నటువంటి రైట్ సైడ్లో ఉండే లిస్ట్ చూడండి. సో ఘట్కాళికా టెంపుల్ చూస్తాము, స్థిర్మన్ గణేష్ టెంపుల్ చూస్తాం, అలాగే కాలభైరవుడు మంగళనాథ్ టెంపుల్ చూస్తాము, అలాగే సాందీపని మహర్షి ఆశ్రమాన్ని చూస్తామన్నమాట. ఇక లెఫ్ట్ సైడ్లో చూసే టెంపుల్స్ అన్నీ కూడా మహాకాలుడు అంటే స్వామివారికి టెంపుల్ ప్రెమిసెస్లోనే ఇవన్నీ ఉంటాయండి. సో మనం ఆటోలో తిరిగి ఒక్కొక్క దానికి రెండు నుంచి మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో చూసేటువంటి టెంపుల్ లిస్ట్ నేను నా నోటితో చెప్పినవన్నమాట. మిగతా టెంపుల్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు మనం ఆటోలో కావచ్చు లేదా వెహికల్లో కావచ్చు తిరుగుతూ చూడాల్సినటువంటి టెంపుల్స్ ఏంటి, వాటి విశిష్టతలేంటి అనేవి టూ వీడియోస్ కింద అందిస్తానండి. అన్నీ కలిపి ఒక సమాచారంగా ఉజ్జయిని టూర్ అనేటువంటి ఒక వీడియో వేయొచ్చండి. కానీ ఎవరైనా ఎప్పుడైనా వెళితే ముఖ్యంగా మన తెలుగు వాళ్ళకి ఇటువంటి ప్రదేశాలు అనేవి పెద్దగా తెలీదు, వెళ్ళడానికి కూడా పెద్దగా ఎవరూ ఆసక్తి చూపించరు. ఎవరైనా చూడాలి అనేటువంటి మనసులో భావన ఉన్నా ఎప్పుడైనా జీవితంలో భగవంతుడు ఒక్కసారైనా అవకాశం కల్పించకపోతాడా, అప్పుడు ఒక అవగాహన కోసం అని చెప్పి నేను ప్రతిదీ కూడా వివరంగా వీడియోస్ ప్రజెంట్ చేస్తున్నానండి. చూసిన తర్వాత మీరిచ్చేటువంటి లైక్ అనేది మరింత మంచిగా నెక్స్ట్ వీడియో అందించాలి అనే ప్రోత్సాహాన్ని నాకు కలిగిస్తుందండి. సో మనం ఒక ఆటోని తీసుకొని వెళ్తున్నాము. మనం వెళ్ళేటువంటి మెంబర్స్ ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే మన బంధువులు కావచ్చు, దాన్ని బట్టి వెహికల్ సెలెక్ట్ చేసుకోవచ్చండి. మనకైతే గేట్ నెంబర్ ఫోర్, నేనున్నటువంటి ఉజ్జయిని దగ్గర గేట్ నెంబర్ ఫోర్ దగ్గర నేను శివసాగర్ అనే హోటల్లో స్టే చేశాను. అక్కడి నుంచి బయటకు రాగానే వెహికల్స్ చాలా అందుబాటులో ఉన్నాయి. వ్యాన్స్ కావచ్చు, ఆటోలు కావచ్చు, పెద్ద పెద్ద ఆటోలు, చిన్న చిన్న ఆటోల సైజులలో మనకు అందుబాటులో ఉన్నాయి. సో మాకు ముగ్గురికి కలిపి ఒక ఆటో ఈ ఏవైతే మనం లిస్ట్లో చూసిన టెంపుల్స్ అన్నీ ఉన్నాయో వాటిని వివరిస్తూ చూపిస్తూ దర్శనం అయ్యే వరకు వెయిట్ చేసి తిరిగి మళ్ళీ హోటల్ దగ్గర దింపే వరకు కూడా నాకు ఐదు వందల రూపాయలు తీసుకున్నారండి. మొత్తంగా ఇవన్నీ దర్శించడానికి నాలుగు గంటల సమయం పడుతుంది అని చెప్పారు. పొద్దున్న మనం పదకొండు గంటలకి స్టార్ట్ అయ్యామండి. సాయంత్రం అంటే మధ్యాహ్నం మూడు నాలుగు కంతా వచ్చేస్తే సాయంత్రం ఒక విశేషమైనటువంటి హారతి చూడాల్సినటువంటి అవసరం ఉంది మనం. అది మీరు నెక్స్ట్ వీడియోలో చూస్తారు. ఇప్పుడైతే ఫస్ట్ మనం రీచ్ అయినటువంటి ప్రదేశం ఘడ్ కాళికా టెంపుల్. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా మహాకాళి రూపంలో అమ్మవారు కొలువయ్యున్నటువంటి పుణ్యభూమి ఉజ్జయినిలోనే ఉందండి. అదే మహాకాళిగా అమ్మ ఇక్కడ పూజలు అందుకుంటోంది. ఇక్కడ మనం అమ్మకు విశేషమైనటువంటి అర్చనలు, అభిషేకాలు అన్నీ చేయించుకోవచ్చండి. మీ అందరికీ తెలుసు కదా, అమ్మకి పసుపు కుంకుమ సమర్పించేందుకు నేను చీర తీసుకురావడం జరిగింది. బయట అయితే ఇక్కడ పసుపు కుంకుమ, ఆడవాళ్ల సౌభాగ్యానికి సంబంధించినటువంటి వస్తువులతో కూడిన ఒక కిట్ వంద రూపాయలకు అమ్ముతూ ఉన్నారండి. ఇది మనం తీసుకొని వెళ్ళి లోపల ఇవన్నీ కూడా బుట్ట బుట్టగా సమర్పించేశామనుకోండి, మనకి కావాలి అనుకుంటే చక్కగా ఇంటి నుంచే చీర కొనుక్కోవచ్చు. లేదా అమ్మవారికి అక్కడ విశేషమైనటువంటి అలంకారాలు ఉంటాయి. మనకి ఇటువైపు ఎటు చూసినా కూడా దేవతామూర్తుల అలంకారాలు చాలా విభిన్నంగా ఉంటాయి, చూడముచ్చటగా ఉంటాయి. వాళ్లకు పెట్టేటువంటి నగలు కావచ్చు, వేసేటువంటి వస్త్రాలు కావచ్చు, చాలా విభిన్నంగా ఉంటాయి. అటువంటి వస్త్రాలే మనము కొనాలనుకుంటే అక్కడ బయట ఉండేటువంటి షాపింగ్స్లో అందుబాటులో ఉంటాయి. బెస్ట్ క్వాలిటీతో మంచిగా కొనాలి అనుకున్నా, మనకుండే అవకాశంలో కొనాలి అనుకున్నా అమ్మకవన్నీ సమర్పించవచ్చండి. అయితే ఇక్కడుండే ప్రత్యేకత ఏంటంటే మనం ఏది సమర్పించినా ఆ తల్లికి చూపిస్తారనమాట. మన వైపు అంతగా మనం సాటిస్ఫై చెందలేము, కానీ మీరు నార్త్ వైపు కావచ్చు, ఇలా దక్షిణాది వైపు ఎటు వచ్చినా కూడా సాటిస్ఫైడ్గా మనం చేసే సేవలైనా, మనం అమ్మకిచ్చే బహుమతులైనా అమ్మ అందుకుంది అనేటువంటి తృప్తి మన మనసుకి వస్తుందన్నమాట. ఇక్కడ ఉండేటువంటి మరో ప్రత్యేకత ఏంటంటే అమ్మవారి సేవకులుగా ఆడవాళ్ళు ఉండటం. మన భారతదేశమే కాదండి, ఈ ప్రపంచంలోనే ఎక్కడా కూడా ఆడవాళ్ళు మామూలుగా సహాయం చేయడంలో, పువ్వులు కట్టడంలో, అక్కడ ఉండేటువంటి లిమిటెడ్ వాటిలో మాత్రమే సేవల్లో పాల్గొంటారు. కానీ గర్భాలయంలోకి వెళ్ళి వారే పండితులుగా మారి అమ్మకు పూజలు చేయడం, హారతులు ఇవ్వడము, ఉత్సవాల్లో ఉండటము, అదేవిధంగా అమ్మకు అభిషేకాదులు చేయడం, ప్రతీదీ కూడా ఇక్కడ ఆడవాళ్లు మాత్రమే చేస్తారు. అది కూడా ఒక వంశానికి చెందిన వారు మాత్రమే ఇక్కడ పరిమితమై ఉంటారు.
వీళ్ళంతా కూడా అమ్మ సేవకులుగా ఉంటారండి. చాలా ప్రత్యేకంగా అమ్మవారికి చేసే ప్రతి సేవ ఇక్కడ ఆడవారు చేయడం మాత్రమే విచిత్రం అనమాట. అలాగే ఇక్కడ హారతులైతే కళ్లకు పండగలాగా ఉంటాయండి. ఖచ్చితంగా ఇక్కడ ప్రతి ఆలయంలోనూ మనం హారతి చూడాల్సిందే, కాసేపు కూర్చొని ధ్యానం చేసుకోవాల్సిందే అనమాట. అంత బాగుంటాయి ఇక్కడ. అలాగే అమ్మ మనం ఇచ్చినటువంటి పసుపు కుంకుమ స్వీకరించారు. వాళ్ళు ఏం చెప్పారంటే, నెక్స్ట్ డేనే కడతామమ్మా, మీ నెంబర్ ఇవ్వండి, మీకు ఫొటోస్ పంపిస్తాము అని అన్నారు. నేను అన్నాను, అమ్మ నాకు మీరు కడతారు అనేటువంటి నమ్మకం ఉంది, తప్పకుండా మీరు తల్లికి అలంకరించండి, ఏం అవసరం లేదమ్మా నెంబర్ అవన్నీ అని కూడా చెప్పాను. సో నేను మనం ఇచ్చేటువంటి ఈ రకమైన చీరలు కడతారో లేదో అనుకున్నాను. మీకు ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాలి అని అనుకుంటే లోపల లక్ష్మీ సరస్వతి కూడా ఉంటారండి. త్రిశక్తి స్వరూపిణిగా మహాకాళిగా అమ్మ ఇక్కడ ఉజ్జయినిలో పూజలు అందుకుంటూ ఉన్నారు. మనం ముగ్గురికి చీరలు తీసుకువెళ్ళొచ్చు, అక్కడ అమ్మేటివి కొనుక్కోవచ్చు, లేదా మనం మంచి చీర తీసుకువెళ్తే గనక అమ్మకి తప్పకుండా కడతారనమాట. సో వాళ్ళు నెక్స్ట్ డేనే కడతాము అన్నారు. ఇదంతా ఆలయ ప్రాంగణము. మీరు ఇక్కడ ఎక్కడ చూసినా కూడా దీపపు స్తంభాలు కనిపిస్తాయండి. ప్రత్యేకంగా సాయంత్రం హారతి ఇచ్చేటప్పుడు ఆ దీప స్తంభాల్ని కూడా ప్రతిరోజు కూడా వెలిగిస్తూ ఉంటారు. ఆ దీప సేవలు కూడా ఉంటాయండి. అది మీరు నెక్స్ట్ వీడియోలో చూస్తారు, అది ఎంత కన్నుల పండగగా ఉంటుందనేది. చాలామంది ఉపాసనా పరులు, పెద్ద పెద్ద మహర్షులు, ఋషులు, అఘోరతత్వంతో కూడుకున్నటువంటి శివభక్తులు ఇక్కడ ఉపాసన చేస్తూ ఉంటారు. అమ్మ హారతి ఒకసారి చూడండి. హారతి చూశారు కదా, ఎంత బాగుంది కదా. నిజంగా అక్కడ ఉన్నామనుకోండి ఆ క్షణము, ఆ వాయిద్యాల నడుమ అమ్మవారికి ఒక ప్రశాంతంగా ఇచ్చేటువంటి ఆ హారతి, లేదా అయ్యవారికి ఇచ్చేటువంటి ఉగ్రత్వంతో కూడుకుందా ఇది అనేట్టుగా ఒళ్ళు గగ్గురు పొడిచేలా ఇచ్చేటువంటి హారతులు మన లైఫ్లో మర్చిపోలేమండి. ఆ అనుభూతులు మనం ఎన్ని రోజులు మన మదిలోనే అవి మెదులుతూ ఉంటాయంటే వాటి నుంచి అస్సలు బయటకు రాలేమన్నమాట. అంత అద్భుతంగా ఉంటుంది. అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాలకు సంబంధించి ఇక్కడ రెండు రకాలైనటువంటి వాదనలు ఉన్నాయండి. యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒకటిగా ఉజ్జయినిలో ఉన్న మహాకాళి అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటి అని కొంతమంది అంటారు. అదేవిధంగా నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఒకటి అమ్మవారు అని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. కానీ ప్రముఖంగా చాలామంది నమ్మేటువంటిది పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటి ఉజ్జయినిలో ఉన్నటువంటి మహాకాళి అంటారు. అమ్మకు సంబంధించి ఉపాసన చేసేవారైనా, అమ్మనెవరైనా ఇంట్లో పెట్టుకోవాలి, పూజ చేసుకుంటాం అనుకునేవాళ్ళు ఇక్కడ ప్రత్యేకమైనటువంటి విగ్రహాలుంటాయి, వాటిని చక్కగా కొనుక్కోవచ్చండి. అష్టాదశ శక్తిపీఠాల్లో తొమ్మిదవ శక్తిపీఠంగా చెప్తారండి. అదేవిధంగా అమ్మవారి పై పెదవి ఉంటుంది కదా, అమ్మవారి శరీర భాగాలు పడినవే ఈ భూమండలంలో శక్తిపీఠాలుగా కొలువై ఉన్నాయని మనం నమ్ముతాం కదా. సో అలా అమ్మవారి పై పెదవి పడినటువంటి ప్రదేశమే మహాకాళి ఆలయం. ఇక ఆ తర్వాత కాళీ అమ్మను చూసిన తర్వాత కాసేపు ప్రశాంతంగా దండం పెట్టుకొని, ఒకవేళ ఉజ్జయినిలోనే తొమ్మిది రోజుల పాటు కావచ్చు, నలభై ఒక్క రోజుల పాటు కావచ్చు, ఒక ఉపాసనగా దీక్షగా అక్కడ ఉంటాము అనుకునేవాళ్ళు అమ్మకు సంబంధించినటువంటి ప్రత్యేకమైన అన్ని సేవల్లోనూ మనం పాల్గొనవచ్చండి. అభిషేకాలు చేయించుకోవచ్చు, ప్రత్యేక కుంకుమార్చనలు, అమ్మకు చేసే హారతుల సేవ, వీటన్నింటిలోనూ మనం పాలు పంచుకోవచ్చు. సో వాటన్నిటికి సంబంధించి కూడా అక్కడ టికెట్స్ లాంటివి ఇస్తారు. ఆ సేవకు సంబంధించినటువంటి సమాచారం కూడా ఆలయం ముందరే మనకు అందుబాటులో ఉంటుందండి. ఇక ఆ తర్వాత మనం ఇప్పుడు వెళుతున్నటువంటి మరొక అత్యద్భుతమైన ఖచ్చితంగా దర్శించుకోవాల్సినటువంటి ప్రదేశం కాలభైరవుడు. ఉజ్జయినిలో భైరవ్ టెంపుల్గా పిలిచేటువంటి కాలభైరవుడు ఈ ఉజ్జయిని క్షేత్రానికే, ఇంకా చెప్పాలి అంటే ఈ కాలానికే సైన్యాధ్యక్షుడిగా చెప్తారు. ఉజ్జయిని క్షేత్రానికి సైన్యాధ్యక్షుడిగా, క్షేత్ర పాలకుడిగా విశేషమైనటువంటి పూజలు అందుకుంటూ ఉన్నారు ఇక్కడ కొలువై ఉన్నటువంటి కాలభైరవుడు. స్వామివారు ఇక్కడ తాంత్రిక రూపం అని చెప్తారండి, ఉగ్ర రూపమని చెప్తారు. కానీ ఎంతో ప్రశాంతంగా ఒక వింతైనటువంటి రూపంలో మాత్రమే కాదు, వింతైనటువంటి సేవల్ని భక్తుల నుంచి అందుకుంటూ ఉంటారు. మన ప్రపంచంలోనే మొట్టమొదటి కాలభైరవుడు అనమాట. ఇక్కడ స్వామివారికి ఎక్కడా లేనటువంటి వింత ఏంటంటే మందు, అంటే బ్రాంది మందుని స్వామివారికి ప్రసాదంగా ఇవ్వడం. మనం తీసుకువెళ్ళి స్వామివారికి మందు బాటిల్లు గనక అక్కడ అర్చకులకి ఇస్తే అందులో సగం తాగిస్తారు, సగం మనకి ప్రసాదంగా ఇస్తారు. ఎవరైనా మందును స్వీకరించే వాళ్ళు ఉంటే గనక దాన్ని తీసుకుంటారు. ఉపాసనా పరులు, స్వామివారిని అంటే శివయ్యను ప్రత్యేకంగా కొలిచేటువంటి వారు, అఘోరతత్వంతో కూడుకున్న వాళ్ళు ఎవరైనా, లేదా శివయ్య పూజలో పూర్తిగా నిమగ్నమైన వాళ్ళు, ఇప్పటి వరకు మద్యం ముట్టలేదు అనుకునే వాళ్ళు కూడా స్వామికి ఇక్కడ ఆ మద్యం బాటిళ్ళు అనేవి సమర్పించి తీర్థంగా ఒక్క చుక్కైనా నోట్లో వేసుకుంటారనమాట.
సో మనం అసలు అలాంటి జోలికి పోము, మనకు అలాంటి ఆలోచనలు వద్దు, భగవంతుడు ఇలా అయితేనే పలుకుతాడా అని ఆలోచన ఉండేవాళ్ళు ఎవరైనా అక్కడ ప్రత్యేకంగా ఒక కిట్ అమ్ముతారండి. సో తేనె బాటిల్, అలాగే కొబ్బరికాయ, ఒక రెండు మాలలు, ఇలా మీరు చూస్తున్నారు కదా మనం నడిచే ప్రదేశంలో ఉండేటువంటి రంగురంగుల తాళ్ళు, ఇవన్నీ ఒక బుట్టలో పెట్టి పుష్పాలతో కొబ్బరికాయతో వీటన్నిటితోటి అన్నమాట. ఆ కొబ్బరికాయని ఏం చేస్తారంటే మనకి లోపల గర్భాలయం దగ్గరికి వెళ్ళిన తర్వాత స్వామి దర్శనం దగ్గర అక్కడ ఉండే పండితులు మన చుట్టూ మూడు సార్లు తిప్పి మనకుండేటువంటి దిష్టి లేకపోతే మనకుండేటువంటి రోగ బాధలు వాటన్నిటినీ కూడా ఆ కొబ్బరికాయ రూపంలో మన చుట్టూ మూడు సార్లు తిప్పి పక్కనుండే బకెట్లో వేసేసుకుంటారు. ఇక్కడ సాయంత్రం హవనం చేస్తారు. అంటే హోమం నిర్వహించినప్పుడు మనం ఎన్నైతే కొబ్బరికాయలు వచ్చాయో భక్తుల ద్వారా అవన్నీ కూడా ఆ హోమంలో సమర్పిస్తారు. ఇలా మందు ఖచ్చితంగా ఇవ్వాలి అనేటువంటి రూల్ అయితే లేదండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే గనక తప్పకుండా కొనచ్చు, అది కూడా తప్పు కాదు. ఇది తప్పు కాదు, అది తప్పు కాదండి. మన మనసులో ఉండేటువంటి భావన ప్రకారం మనం ముందుకు వెళ్ళొచ్చు. ఏదైనా మన మనసులో ఉన్నది స్వామివారికి తెలుసు. మందు ఇవ్వడం ఏంటి అని ఉంటే గనక కొబ్బరికాయ ఇవ్వచ్చు, లేదా మందు స్వామివారు స్వీకరిస్తారు, ఆయనకి ఇష్టము అని ఇక్కడ నమ్ముతారు కాబట్టి అది కూడా ఇవ్వచ్చు. దీని వెనుకున్నటువంటి పురాణ ప్రాశస్త్యాల వరకు తెలియదు కానీ స్థానికంగా ఉండేటువంటి మాట ఏంటంటే స్వామివారు ఇక్కడ తాంత్రిక రూపంలో ఉన్నారు. ఉజ్జయిని క్షేత్రమైనది ఆ అఘోర తత్వంతో కూడుకున్నదండి. అంటే శివయ్యలో మనం సాత్వికమైనటువంటి రూపంలో మాత్రమే మనసులో భావన చేసుకుని ఓం నమఃశివాయ అనేటువంటి మంత్రంతో మాత్రమే మన ధ్యాన పద్ధతి, పూజా పద్ధతి ఉంటుంది. కానీ ఇదంతా కూడా అఘోర తత్వంతో మహాశ్మశానంగా కొలువయ్యున్నటువంటి ప్రదేశమే ఉజ్జయిని అనమాట. శివయ్యలో ఉండేటువంటి మరో కోణం చూస్తాం కదా, ఆ కోణాన్ని ఆస్వాదించాలి అన్నా, శివయ్య తత్వాన్ని మరొక కోణంలో అర్థం చేసుకోవాలన్నా, మంత్రాలకు అధినేత ఆయనే, కాలానికి అధినేత ఆయనే అనేటువంటి విశేషమైన ఈ తత్వాన్ని అర్థం చేసుకోవాలంటే ఉజ్జయినిలో కొన్ని రోజుల పాటు ఉపాసన చెయ్యాలి అని చెప్పి నమ్ముతారు. అఘోరులుగా పిలిచేటువంటి స్వామిని అర్చించేవాళ్ళు, స్వామితోనే ఉండాలి అనుకునే వారందరూ స్వామి తత్వాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఇక్కడ ఉపాసన చేస్తూ ఉంటారు. ఇక్కడ కాలభైరవుడు చాలా చాలా విశేషంగా ఉంటారండి. ఎంతో సుందరమైనటువంటి రూపంలో స్వామివారు విచిత్రమైనటువంటి ఆకృతిలో మనకు కనిపిస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ చాలా మందికి తెలియనటువంటి విషయం ఏంటంటే కింద భైరవిగా అమ్మవారు పాతాళంలో ఉన్నారు, భైరవుడు పైన ఉండి భైరవిగా అమ్మ కింద ఉన్నారు. అది కొంతమందికి మాత్రమే తెలిసేటువంటి రహస్యం అని కూడా చెప్తారండి. అది ఆ ఆలయం అనేది మూసిపెట్టి ఉంటుంది, అక్కడికి ఎవరు పెడితే వాళ్ళు వెళ్ళలేరు అని కూడా అంటారు. పైన భైరవుడిగా స్వామివారు ఉన్నారు, కింద అమ్మవారు భైరవిగా ఉన్నారు. ఇక్కడ కాలు పెడితేనే చాలు అనారోగ్య సమస్యలైనా, ఆపదలైనా, అపమృత్యువులైనా వెంటనే కాలి బూడిదైపోయి వెళ్ళిపోతాయని నమ్ముతారు. అలాగే కాలభైరవుడి వాహనం శునకమని మనం నమ్ముతాం కదా. సో స్వామివారు టెంపుల్కి ఎదురుగానే మామూలుగా శివయ్యకి ఎదురుగా నంది వాహనం ఎలా అయితే దర్శనమిస్తుందో, ఇదిగో స్వామివారి దర్శనం చేసుకోండి. కాలభైరవుడికి ఎదురుగా సునకం అనేది ఉంటుంది. నాకైతే చూసిన వెంటనే దండం పెట్టుకునే కన్నా చక్కగా చూసి మురిసిపోయాను. అంత చక్కగా ఉందన్నమాట ఆ సునకం ఆకృతి అనేది అక్కడ. ఇలా ఉంటారండి స్వామివారు. మనం తెచ్చిన మద్యం అయినా కావచ్చు, కొబ్బరికాయ అయినా కావచ్చు, ఇక్కడ పండితులు తీసుకుంటారు. కొబ్బరికాయ అయితే మాత్రం మన చుట్టూ తిప్పుతారు. అక్కడ మనకి బుట్టలో ఇచ్చినటువంటి రెండు తాళ్లు బయట ఉండేటువంటి గ్రిల్స్కే కట్టేస్తారు. లోపల కట్టడానికి ఎక్కడా ప్లేస్ లేదు, పర్మిషన్ ఇవ్వడం లేదంట ఇప్పుడు. ఎందుకంటే లక్షల్లో కోట్లలో వస్తూ ఉంటారు కదండి. అలాగే స్వామికి చేసేటువంటి అభిషేకాదులు, ప్రత్యేక సేవల్లో కూడా మనం పాల్గొనొచ్చు. టెంపుల్ ముందరే కౌంటర్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. ఉజ్జయినిలోనే కొన్ని రోజులు ఉంటాము అనుకుంటే గనక ఒకరోజు కాలభైరవుడి దగ్గరే గడిపేటువంటి విధంగా కూడా అక్కడ సదుపాయాలు ఉన్నాయన్నమాట. సో ఇలా స్వామివారి దర్శనంలో ఆకృతిలో, రూపంలో, అలంకారంలో మనం చూసే మరో ప్రత్యేకత మనం గమనించాల్సింది సింధూరపు రంగు కావచ్చు, సిల్వర్ కలర్లో ఎందుకు వీళ్ళందరూ ఇలా ఉన్నారు అని ఖచ్చితంగా మన తెలుగువారు చూస్తే అలా అనిపిస్తుంది. మనం ఒక ఉగ్ర రూపానికి కావచ్చు, శక్తి రూపాలకు కావచ్చు, పసుపు కుంకుమకు పవిత్రంగా భావించి వాళ్ళు శక్తి స్వరూపాలు అనుకున్నప్పుడు ముఖానికి పసుపు పూస్తే వాళ్ళు శాంతపడతారు అని నమ్ముతాం కదండి. అలాగే ఏ అమ్మవారికైనా ముఖానికి పసుపు పూస్తూ ఉండడం, గంధం పూస్తడం లాంటివి కొన్ని ప్రదేశాల్లో మనం చూస్తాం కదా. ఇక్కడ సింధూరం అనేది వాళ్ళు పవిత్రంగా భావిస్తారు, హిందుత్వానికి ప్రతీకగా భావిస్తారనమాట. నుదుటన ధరించడం విషయంలో అయినా, పూజల్లో అయినా, అర్చనల్లో అయినా, అలంకారంలో అయినా వీళ్ళందుకే సింధూరానికి అంత ప్రాధాన్యతనిచ్చి ప్రతి అలంకారంలో ఖచ్చితంగా సింధూరము తెలుపు రంగు మనశ్శాంతికి ప్రతీక కాబట్టి ఆ తెలుపును వెండి పూతలో చూసుకుంటూ ఈ రెండు విధాలుగా ఇక్కడ స్వామివారికైనా అమ్మవార్లకైనా విశేషమైనటువంటి అలంకారాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక ఆ తర్వాత మనం వచ్చినటువంటి మరొక చూడదగ్గమైనటువంటి ప్రదేశం ఏంటంటే సిద్ధాశ్రమం అన్నమాట. ఉజ్జయినిలో ప్రవహించేటువంటి పుణ్యతీర్థము క్షిప్రా నదిగా పూజలందుకుంటోందండి. క్షిప్రా నది ప్రవహించేటువంటి ఈ ప్రదేశాన్ని సిద్ధాశ్రమంగా పిలుస్తారు. ఇక్కడ ఏంటంటే ఇది కూడా ఖచ్చితంగా చూడవలసినటువంటి ప్రదేశం. చాలామంది ఏంటంటే ఇక్కడ కర్మకాండలు కావచ్చు, పితృదేవతలకు శాంతి చేకూర్చాలి అనుకున్నా, పితృతర్పణాలు వదలాలన్నా, లేదా కర్మకాండలు వదిలేటప్పుడు వాటిని తీసుకువచ్చి ఈ జలంలో కలిపితే గనక వాళ్ళకి మోక్షం ప్రాప్తిస్తుంది అని మనం నమ్ముతాం కదా. అటువంటి పితృకార్యాలన్నీ కూడా ఇక్కడ నిర్వహిస్తారు. ఇది పితృకార్యాలు నిర్వహించేటువంటి ప్రదేశం, పిండ ప్రదానాలు చేస్తారు కాబట్టి ఇక్కడికి మనం వెళ్ళకూడదు అని చాలామంది అనుకుంటారు. ఉజ్జయిని క్షేత్రమే ఒక మహాశ్మశానం అండి. కాశీ ఏ విధంగా అయితే మహాశ్మశానంగా ఉందో ఉజ్జయిని క్షేత్రం కూడా పరమ పవిత్రమైనటువంటి మహాశ్మశానం, శివయ్య కొలువై ఉన్నటువంటి పరమ పావనమైనటువంటి ప్రదేశం అనమాట.
ఇక్కడ ఈ నది ఒడ్డునే స్వయంభూగా స్వామివారుంటే పార్వతిగా అమ్మ పూజలు అందుకుంటోందనమాట. ఇక్కడ మనకి పంచభూత లింగాలు కనిపించడం విశేషం. ఆ లింగాలన్నింటినీ స్పృశించవచ్చు, మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ అమ్మేటువంటి పదార్థాలు ఏవి కూడా పితృకార్యాలు, పితృతర్పణాలు, కాలసర్ప దోషాలు కావచ్చు, సర్పదోషాలు కావచ్చు, మాంగళిక మాంగళ్య దోషాలు అని చెప్పి మనకి జాతకంలో తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు ఆ జన్మాంతం వాళ్ళ కుటుంబంలో తరతరాలుగా అనుభవిస్తూ ఉంటారు. అటువంటివి తొలగించుకోవాలన్నా, ముఖ్యంగా పితృదేవతల అనుగ్రహం కోసమైనా పితృతర్పణాలు వదలాలన్నా, పితృశాపాలు తొలగించుకోవాలన్నా ఇక్కడికొచ్చి గనక మనకు పండితుల ద్వారా చేసే ప్రత్యేక పూజల ద్వారా ఈ క్షిప్రా నదిలో వదిలితే గనక వారికి మోక్షం ప్రాప్తించి వారి ఆశీర్వాదంతో మనం, మనతో పాటు నెక్స్ట్ జనరేషన్స్, ఉన్నటువంటి ముందు జనరేషన్స్ అందరూ కూడా తరిస్తారు అనేది చాలా పెద్ద నమ్మకం అనమాట. ఇక్కడ ఉండేటువంటి స్వామివారిని సిద్ధేశ్వరుడిగా, సిద్ధేశ్వర్ mahakal అని చెప్పి స్వామిని పిలుస్తారు. అలా దండం పెట్టుకోవచ్చండి. సో అక్కడ కూడా మనం ఆగచ్చు. ఇక సిద్ధాశ్రమం తర్వాత మనం చేరుకున్నటువంటి మరొక పుణ్యభూమి, పుణ్యమైనటువంటి ప్రదేశము మహర్షి సాందీపని వారి ఆశ్రమం అనమాట. సాందీపని మహర్షి ఎవరంటే సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మకు గురువు అనమాట. శ్రీకృష్ణుడు తన బాల్యంలో విద్యను నేర్చుకున్నటువంటి ప్రదేశం ఉజ్జయిని అండి. అవును, ఈ పుణ్యభూమిలోనే శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపర యుగంలో తన చిన్నతనంలో సకల విద్యల్ని నేర్చుకున్నటువంటి ప్రదేశం అయితే మాత్రం సాందీపని వారి మహర్షి. ఆ మహర్షి వారి ఆశ్రమం కొలువయ్యున్నది ఉజ్జయినిలోనే అనమాట. ఖచ్చితంగా ఉజ్జయిని ఎవరైతే వస్తారో ఈ ప్రదేశానికి వచ్చి లోపల ఉండేటువంటి స్వామివారి నిజ పాదుకలుంటాయండి. అంటే సాందీపని మహర్షి నిజ పాదుకలు దర్శనమిస్తాయి. పక్కనే చిన్ని కృష్ణయ్యగా కృష్ణయ్య కూడా మనకు కనిపిస్తారు. ఈ ఆశ్రమం లోపలికి వెళితే గనక మనం పిల్లలతో వస్తే ఇక్కడ అడుగు పెడితే వాళ్లకు సకల విద్యా పారంగతులవుతారు అని బుద్ధిమాంద్యమున్నా, మాటలు రాకపోయినా, లేకపోతే వాళ్లలో ఏదైనా అంటే బుద్ధిహీనత ఉంటుంది కదా, మర్చిపోతూ ఉండటం, చదువు రాకపోవడం, మాటలు రాకపోవడం, ఇవన్నీ కూడా ఇక్కడ ఉండేటువంటి గురువుగారి పాదుకల్ని తాకి దండం పెట్టుకుంటే గనక వాటన్నింటినీ పోగొట్టుకోగలుగుతాము. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనేటువంటి శ్లోక ధ్యానం అనేది ఇక్కడ చేసుకుంటే కాసేపు ఖచ్చితంగా పిల్లలు మంచి వృద్ధిలోకి వస్తారు అని చెప్పి నమ్ముతారు. ఉజ్జయినిలో ఖచ్చితంగా మనం చూడవలసినటువంటి ప్రదేశాలు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ తన అడుగులతో ఇక్కడ తిరుగుతూ పరమ పావనం చేసినటువంటి పుణ్యభూమి, పుణ్యస్థలం, పుణ్య ప్రదేశంగా సాందీపని వారి ఆశ్రమాన్ని చెప్తారు. ఎందుకంటే మన కన్నయ్య ఇక్కడ తిరిగాడు కాబట్టి అదొక ప్రత్యేకత అయితే, కన్నయ్యకే పాఠాలు నేర్పించినటువంటి గురువు కొలువైనటువంటి పుణ్యమైనటువంటి ప్రదేశం, మన పాపాల్ని తొలగించుకొని మన జన్మను చరితం చేసుకునేటువంటి ప్రదేశంగా ఇక్కడికొచ్చిన ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ టూర్లో భాగంగా దర్శించుకుంటారు. ముఖ్యంగా ఇక్కడ ఇచ్చేటువంటి ప్రసాదాన్ని పిల్లలతో రాకపోతే తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళి పిల్లలకు తినిపించినా కూడా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది అని చెప్పి నమ్ముతారనమాట. ఇక్కడే శివయ్య లింగం కూడా కనిపిస్తుందండి. మనం చక్కగా దండం పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఈ వీడియోలో అయితే మీకు నేను మూడు ప్రదేశాలు నాలుగు ప్రదేశాలని చూపించడం జరిగిందండి. ఇక ఆ తర్వాత చాలా విశేషమైనటువంటి మరొక శక్తిపీఠాన్ని, అక్కడ ఉండేటువంటి హారతి కార్యక్రమాన్ని, ఈ ప్రపంచంలోనే చాలా వింతైనటువంటి ఒక ప్రదేశాన్ని చూసినంతనే చాలు మన జన్మ చరితార్థమైపోయేటువంటి అత్యద్భుతమైనటువంటి ఒక ఆలయాన్ని మీకు నెక్స్ట్ వీడియోలో చూపించబోతున్నాను. సో మేము చేరుకునేసరికి ఆల్మోస్ట్ ఈవినింగ్ ఫోర్ అయిపోయిందనమాట. ఒక వన్ అవర్ రూమ్కి వచ్చేసి లంచ్ అనేది అప్పుడు చేసాము. ఆ తర్వాత మనం చూడవలసినటువంటి నెక్స్ట్ ప్రదేశాల దగ్గరకు వెళ్ళిపోయాము. అవి మీరు నెక్స్ట్ వీడియోస్లో చూస్తారు. దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేసి కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. నమస్తే.